Akashvani Adilabad వంద పాయింట్ రెండు F M మనసు నిండా. కిసాన్ వాణి. ఇది కేంద్ర వ్యవసాయ రైతు సంక్షేమ మంత్రిత్వ శాఖ వారి ప్రాయోజిత కార్యక్రమం. వ్యవసాయదారులకు ఉపయోగపడే అన్ని తీర్ల ముచ్చట్లను వినిపించే కార్యక్రమం. భూమిని ఎట్లా పదిలంగా ఉంచుకోవాలా, ఎప్పుడు ఎసుంటి పంటలెయ్యాలా, అధిక దిగుబడులు రావాలంటే ఏం చేయాలా, పంటలను తోటలను ఆశించే పురుగులు తెగులను ఎట్లా నివారించాలా అని నిపుణులు శాస్త్రవేత్తలు అందించే సలహాలను సూచనలను ముచ్చట రూపంలో వినిపించే కార్యక్రమం. ఇయ్యల్ల జామ తోటలను ఆశించే చీడపీడలు వాటి యాజమాన్యం గురించి adilabad ఉద్యాన పాలిటెక్నిక్ కళాశాల అధ్యాపకురాలు సి అశ్వినితో ముచ్చట, ఇంకా రైతు అంతరంగం శీర్షికన మక్క సోయా పంటల సాగు అనుభవాల గురించి nirmal జిల్లా khuber మండలం souna గ్రామ రైతు కేంశెట్టి శివప్రకాష్తో ముచ్చట ప్రసారమవుతుంది. ఈ ముచ్చటను వినే ముందు వాతావరణ సూచన. ఈరోజు జిల్లాల వాతావరణం పొడిగా ఉండి ఎక్కువ ఉష్ణోగ్రత ఇరవై ఎనిమిది డిగ్రీల సెల్సియస్గా, తక్కువ ఉష్ణోగ్రత పదహారు డిగ్రీల సెల్సియస్గా నమోదైంది. గాలిలో తేమ అరవై నాలుగు శాతంగా ఉంది. గాలి వేగం గంటకు పదకొండు కిలోమీటర్లు. ఇక రానున్న ఇరవై నాలుగు గంటలల్లా జిల్లాల వాతావరణంలో చెప్పుకోదగ్గ మార్పులేమీ ఉండకపోవచ్చు. వాతావరణ సూచన విన్నరు. మార్కెట్ ధరలు. ఈరోజు adilabad వ్యవసాయ మార్కెట్లో పత్తిలో తేమ ఎనిమిది శాతం ఉంటే క్వింటాలుకు సీసీఐ వారి కనీస మద్దతు ధర ఏడు వేల ఐదు వందల ఇరవై ఒక్క రూపాయలు పలకగా ప్రైవేట్ వారి ధర ఏడు వేల ఒక వంద పది రూపాయలు పలికింది. సోయాబీన్ క్వింటాలకు ప్రభుత్వ మద్దతు ధర నాలుగు వేల ఎనిమిది వందల తొంభై రెండు రూపాయలు పలకగా ప్రైవేటు వారి ధర నాలుగు వేల నాలుగు వందల రూపాయలు పలికింది. మార్కెట్ ధరలు విన్నరు. ఇది akashvani adilabad వంద పాయింట్ రెండు F M మనస్సు నిండా. మీరింటారు కిసాన్ వాణి. ఇది కేంద్ర వ్యవసాయ రైతు సంక్షేమ మంత్రిత్వ శాఖ వారి ప్రాయోజిత కార్యక్రమం. జామ పండ్లకు మార్కెట్లో మంచి రేటు లభిస్తుంది. మంచి ఆరోగ్యం కోసం ప్రజలు జామ పండ్లను కొని తింటుంటారు. ఇది రైతులకు లాభాన్ని చేకూరుస్తుంది. అయితే జామ తోటల పెంపకం విషయంలో రైతులకు సరైన అవగాహన ఉంటే అధిక దిగుబడులు సాధించవచ్చు. ఇప్పుడు జామ తోటలను ఆశించే చీడపీడలు వాటి యాజమాన్యం గురించి adilabad ఉద్యాన పాలిటెక్నిక్ కళాశాల అధ్యాపకురాలు సి అశ్వినితో కె లెనిన్ పెట్టిన ముచ్చట విందాం.
జామ ఎన్నో పోషకాలను కలిగి ఉండి తిన్నవారికి ఆరోగ్యాన్ని ప్రసాదిస్తున్నాయి. అలాంటి జామ తోటల సాగు వల్ల రైతులకు కూడా ఆర్థికంగా కలిసి వస్తుంది. మరి ఈ జామ తోటల పెంపకం మరింత లాభసాటిగా మారాలంటే ముఖ్యంగా జామ తోటలో ఆశించే చీడపీడల్ని ఏ రకంగా నివారించాలి, ఎలాంటి చీడపీడలు ఆశిస్తాయి, వాటి నివారణకు ఎలాంటి యాజమాన్య పద్ధతులు ఉన్నాయి, వాటిని ఏ రకంగా పాటించాలి అన్న వివరాలు తెలియజేసేందుకు ఇప్పుడు మనతో adilabad ఉద్యాన పాలిటెక్నిక్ కళాశాల అధ్యాపకురాలు అశ్విని గారు ఉన్నారు. వారిని అడిగి ఆ వివరాలు తెలుసుకుందాం. నమస్కారం అశ్విని గారు.
నమస్కారం అండి.
ముందుగా ఈ జామ తోటల్లో ప్రస్తుతం వచ్చే ప్రధానమైన తెగుళ్ళు ఏమున్నాయి, ఎలాంటి పురుగులు ఉన్నాయి, వాటి గురించి చెప్పండి. తర్వాత మనం వాటి యాజమాన్యం గురించి వివరంగా మాట్లాడుకుందాం.
సాధారణంగా మనకు జామ తోటల్ని గనక చూసుకున్నట్లయితే మనకు adilabad లో మామిడి, దాని తర్వాత దానిమ్మ తర్వాత జామ తోటల యొక్క విస్తారం అనేది ఎక్కువగా ఉంది. అయితే ఈ జామ తోటలు వచ్చేసి మనము మనం ఇక్కడ మనం ఎక్కువగా చౌడు నేలల్లో, దాని తర్వాత బంకమన్ను నేలల్లో అనేది సాగు చేయడం జరుగుతుంది. కాబట్టి ఈ కండిషన్ ఉన్న నేలల్లో మనకు సర్వసాధారణంగా వచ్చేసి కొన్ని తెగుళ్ళు అనేటివి ఎక్కువ మొత్తంలో ఆశించడం జరుగుతుంది. అలాగే మనకు ఈ సెప్టెంబర్ నుంచి నవంబర్ వరకు కూడా ఈ మాసాల్లో మనకు ఈ పురుగుల బెడద కూడా ఎక్కువ మొత్తంలో ఉంది. ప్రధానంగా మనం adilabad జిల్లా విషయానికి వస్తే ప్రధానమైన తెగులు వచ్చేసి మనకు ఎండు తెగులు అనేది ఎక్కువ మొత్తంలో కనిపించడం జరుగుతుంది జామ తోటల్లో. అలా కాకుండా కొన్ని కొన్ని తోటల్లో ఒక ఐదు నుంచి పది శాతం వరకు ఆకుమచ్చ తెగులు అనేవి ఉండడం జరుగుతుంది. అదే గనక మనం పురుగుల విషయానికి వస్తే ఎక్కువ మొత్తంలో మనకు పంటని ఐదు నుంచి యాభై శాతం వరకు కూడా మనకు నష్టపరిచే పురుగు వచ్చేసి పండు ఈగ. అదే కాకుండా కొన్ని కొత్తగా వేసిన తోటలు హైబ్రిడ్ రకాలు, సంకర రకాల్లో అయితే మనకు అక్కడక్కడ పిండి నల్లి అనేది కూడా మనం ఎక్కువ మొత్తంలో చూసుకుంటున్నాం. ఇవే కాకుండా ఈ మధ్య కొత్తగా వచ్చింది అయితే మనకు నులి పురుగులు. ఈ నులి పురుగుల బెడద అనేది కూడా చాలా ఎక్కువ మొత్తంలో వస్తుంది. ఈ నులి పురుగు ఆశించడం వల్ల కూడా ఒకసారి ఏమవుతుందంటే తోటను మొత్తం కూడా తీసేయాల్సిన పరిస్థితి వస్తుంది అన్నట్టు. ఈ ఐదు రకమైన పురుగులు తెగులు మనము కరెక్ట్గా మనము సరైన సమయంలో వీటికి నివారణ చర్యలు తీసుకున్నట్లయితే తోట యొక్క దిగుబడులను పెంచడానికి ఆస్కారం ఉంటుంది.
అయితే ముందుగా మనం ఈ ఎండు తెగులు గురించి మాట్లాడుకుందాం. అసలు ఈ ఎండు తెగులు ఎట్లా సోకుతుంది, అంటే అసలు సోకడానికి కారణాలు ఏమి, దీని లక్షణాలు ఎట్లా ఉంటాయి, వాటి గురించి వివరిస్తారా?
సర్వసాధారణంగా ఎండు తెగులు వచ్చేసి మనకు నేలల్లో క్షారం, మనకు ఉప్పుదనం క్షారం శాతం పిహెచ్ ఒక ఉదజని సూచిక ఏడున్నర ఉంటే మనకు సెవెన్ పాయింట్ ఫైవ్ ఉంటే మనకు సర్వసాధారణంగా ఎండు తెగులు అనేది ఎక్కువ మొత్తంలో కనిపిస్తుంది. అయితే మనము దీనికి ప్రధాన కారణాలు కనుక చూసుకున్నట్లయితే మనకు ఎండాకాలంలో సరైన సమయంలో నీటి తడువులు మనం సక్రమంగా ఇవ్వకపోయినా, దాని తర్వాత కెమికల్ రసాయనాలు కానివ్వండి, మనం ఎరువులు కూడా సరిగ్గా వేసుకోకపోయినా కూడా ఈ సమస్య వస్తుంది. అదే కాకుండా నేలల్లో సర్వసాధారణంగా ఈ ఎండు తెగులు వచ్చేసి మనకు రెండు నుంచి మూడు శిలీంధ్రాల వల్ల కూడా ఎండు తెగులు అనేది సోకడం జరుగుతుంది అన్నట్టు. మళ్ళీ ఎండు తెగులు ప్రధానంగా మనకు సెప్టెంబర్ నుంచి అక్టోబర్, నవంబర్ వరకే దీని యొక్క ఉధృతి తీవ్రత అనేది చాలా ఎక్కువ మొత్తంలో వ్యాప్తి అనేది బాగా కనిపిస్తుంది. అయితే దీనికి ప్రధానంగా శిలీంధ్రాలు చూసుకున్నట్లయితే మన దగ్గర adilabad లో ఎక్కువ మొత్తంలో కనిపించే శిలీంధ్రాలు ఒకటి ఫ్యూజేరియము, ఇంకోటి మ్యాక్రోఫోమినా, రైజోక్టోనియం. అయితే ఫ్యూజేరియము, మ్యాక్రోఫోమినా యొక్క ఉధృతి అనేది ఎక్కువగా ఉందన్నట్టు. అయితే ఇందులో మనము ముందుగా మ్యాక్రోఫోమినా తెగులు గురించి చూద్దాము. మ్యాక్రోఫోమినా ఆశించిన చెట్లు, ఎండు తెగులు ఆశించిన చెట్లు వచ్చేసి మనకి ఏమవుతాయంటే పాక్షికంగా అంటే సగం నుంచి చనిపోవడం జరుగుతుంది. ముందుగా ఆకులు రాలిపోవడం, పసుపు బాడడం, కొద్ది కొద్దిగా కొమ్మలు పసుపు బారిపోయి దాని యొక్క కణజాలం పాడైపోయి కొమ్మలు అనేటివి సగం వరకు ఎండిపోతాయి అన్నట్టు. అలా పాక్షికంగా చెట్టు చనిపోవడం జరుగుతుంది. అది మనకు మ్యాక్రోఫెమినా ఎండు తెగులు అని గుర్తుంచుకోవాలి. అదే కనుక ఫ్యూజేరియం ఎండు తెగులు అని చూసుకున్నట్లయితే ఫ్యూజేరియం ఎండు తెగులు వచ్చేసి మనకు ఒకేసారిగా పూత పూయడం, దాని తర్వాత దీంట్లో కూడా ఆకులు మొత్తానికే చెట్టు మొత్తము ముందుగా లేత కొమ్మల నుంచి ముదురు కొమ్మల వరకు కూడా ఆకులు అనేటివి పసుపు రంగుకు మారడం, దాని తర్వాత కొన్ని రోజులకు ఆ ఆకులు రాలిపోయి కొమ్మల చివర్లు ఎండిపోవడం అనేది జరుగుతుంది అన్నట్టు. ఇది ఫ్యూజేరియం వల్ల వచ్చే ఎండు తెగులు. అయితే ఒక్కొక్కసారి ఏమవుతుందంటే రైతులు సకాలంలో మనం సరైన చర్యలు, రసాయనాలు కానివ్వండి, ఎరువులు కానీ వేసుకోకపోవడం వల్ల ఈ చెట్లు కూడా మొత్తానికి చనిపోయే ఆస్కారం ఉంటుంది. కాబట్టి మనం వీటి నివారణకు సరైన పద్ధతులు పాటిస్తే ఈ ఎండు తెగులు నుంచి మనం రక్షించుకోవడానికి ఆస్కారం ఉంటుంది.
అయితే ఇప్పుడు ఈ ఎండు తెగులుని నివారించాలంటే ఎసుంటి చర్యలు తీసుకోవాలి, ఆ వివరాలు తెలియజేస్తారా?
అయితే మనకు ఎండు తెగులు వచ్చేసి మనం రసాయనాల జోలికి పోకుండా ముందుగా మనము ఇప్పట్లో జీవశిలీంద్ర నాశిని ఎరువులు అనేటివి వేసుకున్నట్లయితే మొక్క ఆరోగ్యంగా బలంగా ఉండడమే కాకుండా మనకు మొక్క యొక్క కాపు అనేది అంటే మనకు కాయల నాణ్యత కానివ్వండి, రంగు కానివ్వండి, రుచి కానీ బాగా వస్తుంది అన్నట్టు. అయితే మనం జీవ శిలీంద్ర ఎరువుల విషయానికి వస్తే మనకు ట్రైకోడర్మా ఎవ్రీడే మనకు తెలుసు, మార్కెట్లో దొరుకుతుంది. మనకు వ్యవసాయ శాఖలో కూడా ఇది లభ్యమవుతుంది. నూట యాభై రూపాయలకు ఒక కేజీ ప్యాకెట్. ఈ ట్రైకోడర్మా విరిడిని నేరుగా వేసుకోకుండా మనము పశువుల ఎరువులో వృద్ధి చేసుకొని వేసుకున్నట్లయితే దీని యొక్క ఫలితాలు బాగుంటాయి. అయితే మనము ఒక కేజీ ట్రైకోడర్మా విరిడిని వంద కిలోలు లేదా తొంభై కిలోల పశువుల ఎరువులో ఒక వారం రోజులు మాగనివ్వాలన్నట్టు. మాగనిచ్చేసి దానిపైన గోనె సంచి పరిచేసిన తర్వాత వారం రోజులలో మాగనిచ్చడం వల్ల ఆ ట్రైకోడర్మా అనేది మొత్తం ఆవు పేడలో వృద్ధి చెందిపోయి మనకు ఎరువు అనేది తయారవుతుంది అన్నట్టు. అలా తయారైన ఎరువుని మనము రింగు మెథడ్లో అంటే మనం రింగు మెథడ్లో ఒక్కొక్క మొక్కకు రెండు తట్టాలు అనేది వేసుకోవాలి. రెండు గుల్లలు వేసుకోవడం వల్ల మనకు ఎండు తెగులు అనేది నివారించుకోవడానికి ఆస్కారం ఉంటుంది. అలాగే మనం ఒకవేళ రసాయనాలు కనుక చూసుకున్నట్లయితే ట్రైకోడర్మా విరిడే వల్ల కూడా మనకు తగ్గడం లేదు రసాయనాలు అనుకుంటే మనము కాపరాక్సి క్లోరైడ్ బ్లాటాక్స్ వచ్చేసి మనము ముప్పై గ్రాములు పది లీటర్ల నీటి కలిపి మొత్తం చెట్టు యొక్క మొదలు భాగం తడిచేలా పిచికారీ చేసుకోవాలి. ముందుగా మనము ఏవైతే మనము తెగులు సోకిన మొక్కల్ని పిచికారీ చేసుకున్న తర్వాత మిగతా మొక్కలు కూడా పిచికారీ చేయడం వల్ల తెగులు తీవ్రతను పక్క మొక్కలు కూడా వ్యాపించకుండా చూసుకోవచ్చు.
అయితే ఇప్పుడు ఈ కొన్ని తోటలలో నులి పురుగుల సమస్య కూడా ఎక్కువనే కనిపిస్తున్నది. మరి దీని లక్షణాలు, ఈ నులి పురుగు ఆశిస్తే లక్షణాలు ఎట్లా ఉంటాయి? ఈ నులి పురుగు నివారణకు ఎసుంటి చర్యలు తీసుకోవాలి?
అయితే సర్వసాధారణంగా ఈ జామ తోటలో ఏమవుతుందంటే ఎండు తెగులు అయితే ఎక్కడ అయితే ఎక్కువ మొత్తంలో కనిపిస్తుందో ఆ చెట్లలోనే ఈ నులి పురుగులు అనేటివి కనిపిస్తుంది అన్నట్టు. ఒకవేళ ఎండు తెగులు ఆశించిన చెట్లలో ఇప్పుడు చెప్పినట్టు ట్రైకోడర్మా విరిడే వేసుకోవడం లేదా కాపరాక్సి క్లోరైడ్ పిచికారీ చేసుకోవడం తర్వాత కూడా మనకు చెట్లు ఎండిపోవడము గమనించడం అనుకోండి, అది నులి పురుగుల బెడద అని గుర్తుంచుకోవాలి. అట్లా మొత్తం చెట్టు ఎండిపోయిన మనము మొక్కను పీకి చూసినట్లయితే మనకు వేర్ల పైన చిన్న చిన్న బొడపలు అనేటివి కనిపిస్తాయి అన్నట్టు. అదే మనం ఎండు తెగులు అలాంటివి ఏం కనిపించదు. ఎండు తెగులు లక్షణాలు చూసుకున్నట్లయితే ఆ వేరు మొత్తం నలుపు రంగుకు మారిపోవడం అనేది జరుగుతుంది. అదే గనక మనం నులి పురుగులు కనుక వేర్లు చూసుకున్నట్లయితే ఆ వేర్ల పైన చిన్న చిన్న బుడిపలు ఏర్పడతాయి అన్నట్టు. ఆ బుడిపలు ఆశించడం వల్ల మొత్తం ఆ నులి పురుగులు కణజాలాన్ని తినేసి మొక్కను ఎండిపోయేటట్టు చేస్తుంది అన్నట్టు. ఈ సర్వసాధారణంగా ఎండు తెగులు ఉన్న చోట్లనే మనకు నులి పురుగుల సమస్య అనేది ఎక్కువ మొత్తంలో గమనించడం జరిగింది అన్నట్టు. అయితే నులి పురుగులు వచ్చేసి మనము మనం దీన్ని నివారించుకోవడానికి ముందుగా రసాయనాల జోలికి వెళ్లకుండా మనకు ప్యాసిలోమైసిస్ అనే మనకు మైక్రో ఆర్గానిజం అనేది ఒక జీవశిలీంద్రం అనేది దొరుకుతుంది. ఈ ప్యాసిలోమైసిస్ అనేది ఒక కేజీ ప్యాకెట్ వచ్చేసి మనం దీన్ని కూడా మనం వంద కిలోల పశువుల ఎరువులో కలుపుకొని వృద్ధి చేసుకున్న తర్వాత ఒక వారం రోజుల తర్వాత మాగబెట్టిన తర్వాత దీన్ని కూడా ఒక రెండు రెండు తట్టాలు మనము చెట్టు మొత్తం మొదల్లో రింగు మొదల్లో వేసుకోవాలి. అయితే దీన్ని మనమైతే ఇది జీవశిలీంద్రం కాబట్టి మనకు సేంద్రియం కాబట్టి మనం పదిహేను రోజులకు ఒకసారి అలా మూడు సార్లు వేసుకోవడం వల్ల ఈ నులి పురుగుల సమస్య అనేది తగ్గుతుంది అన్నట్టు. ఒకవేళ కాదు మనం రసాయనాలే పిచికారీ చేసుకోవాలి, రసాయనాలు వేసుకోవాలనుకుంటే కార్బోసల్ఫాన్, కార్బోఫ్యూరాన్ త్రీ జీ గుళికలు వచ్చేసి మనము ఒక ఎకరానికి ఎనిమిది నుంచి పది కేజీలు సరిపోతుంది. అయితే మన కార్బోఫ్యూరాన్ గుళికలు కూడా మనము మొక్క చుట్టూ రింగు చుట్టూ విత్తల్లో వేసుకోవడం వల్ల కూడా ఈ నులి పురుగులు అనేటివి రాకుండా అరికట్టుకోవచ్చు.
అయితే ఇప్పుడు ఈ ఎండు తెగులు, నులి పురుగుల గురించి మాట్లాడుకున్నాం. తర్వాత ఈ పండ్లను ఆశించే పండు ఈగ ఉంటది కదా, మరి దీని నివారణకు ఎసుంటి జాగ్రత్తలు తీసుకోవాలా రైతులు? ఆ వివరాలు చెప్తారా?
అయితే మనకి జామలో పండుగ వచ్చేసి మనకు కాయ కట్టిన తర్వాత మన కాయ ఏర్పడిన తర్వాతనే మనం ఎక్కువ మొత్తంలో అంటే ఇప్పుడు అక్టోబర్ నుంచి డిసెంబర్ నవంబర్ వరకు ఈ రెండు మాసాల్లో అనేది దీని యొక్క తీవ్రత అనేది బాగా ఎక్కువ మొత్తంలో ఉంది. ఈ పండుగ ఏం చేస్తుందంటే దాని గుడ్లు పెట్టి కాయల పైన దాని నుంచి వచ్చే పిల్ల పురుగులు ఏం చేస్తున్నాయంటే కాయల మీద ఒక చిన్న సూది వంటి రంధ్రం చేసేసి లోపలికి వెళ్ళిపోతున్నట్టు. మనం బయటను చూస్తే మాత్రం పండు బాగానే కనిపిస్తుంది, లోపల మాత్రం అంత గుజ్జును తినేసి పండ్లను రాలిపోవడం, దాని తర్వాత పండ్లను కొద్దిగా మెత్తగా చేయడం అనేది చేస్తుంది అన్నట్టు. ఈ పండు ఈగ ఎక్కువ రావడం వల్ల కూడా మనకి ఏంటంటే రైతుల దిగుబడి అనేది సరిగ్గా రావడం లేదు. కాబట్టి దీనికోసం మనము తప్పనిసరిగా రైతులు ఏం చేయాలంటే మనకు మెలాథియాన్ అనే మందును ఒక ఎంఎల్ లీటర్ నీటికి కలిపి పిచికారీ చేసుకోవాలి. ఇదే కాకుండా మనకు విషపు ఎరలు అని దొరుకుతాయి మార్కెట్లో, ట్రాప్స్ అంటాము. అవి వచ్చేసి మిథైల్ యూజినాల్. ఈ మిథైల్ యూజినాల్ అనే ట్రాపులు కూడా మనకు ఎరలో వచ్చేసి ఎకరానికి నాలుగు చొప్పున అమర్చుకోవాలి. ఆ ఎకరానికి అలా అమర్చుకోవడం వల్ల కూడా మన పండు ఈగ అనేది దానికి ఆకర్షించబడుతుంది. అదే కాకుండా మనము ఎక్కువ మొత్తంలో మనకు పండు ఈగ కనిపిస్తుంది అనుకున్నప్పుడు ఏం చేయాలంటే విషపు ఎర అనేది ప్రిపేర్ చేసుకోవాలి. అంటే ఒక చిన్న చిన్న మట్టి దీపాలలో మనం ఏం చేయాలంటే ఒక రెండు వందల గ్రాముల బెల్లం పాకంకి మలాథియాని యాభై మిల్లీ లీటర్లు, దాని తర్వాత రెండు లీటర్లు, ఈ మూడు కలిపేసుకొని ఆ చిన్న చిన్న దీపాలలో అక్కడక్కడ మొత్తం తోటలో పెట్టేయాలన్నట్టు. అలా పెట్టడం వల్ల ఆ విషపు ఎరకు ఈ పండు ఈగలు అనేవి ఆకర్షించబడి చనిపోవడం జరుగుతున్నట్టు.
అయితే ఇప్పటిదాకా మనం ఈ జామ తోటలను ఆశించే చీడపీడలు, వాటి యాజమాన్యం గురించి మాట్లాడుకున్నాం కదా. ఇక చివరగా చెప్పుండ్రి, ఈ జామ తోటల్లో అధిక దిగుబడులు రావాలంటే రైతులు ఎసుంటి జాగ్రత్తలు తీసుకోవాలి?
అయితే మనము జామ తోట విషయానికి వచ్చేసి రైతులు వచ్చేసి మనకు ఎక్కువగా అక్టోబర్ నవంబర్ అంటే మనకు ఈ చలికాల పంటని ఎక్కువగా ప్రిఫర్ చేయడం జరుగుతుంది. నాణ్యత బాగుంటుంది, రంగు రుచి బాగుంటుంది అని చూస్తాం కాబట్టి. అయితే రైతులు అయితే మన ఇప్పుడు ఏమవుతుందంటే అధిక సాంద్రతలో మొక్కలు నాటడం వల్ల కూడా మనకు ఎక్కువ దిగుబడులు రావడం జరుగుతుంది. కానీ మనము ఎక్కువ మొత్తంలో రసాయనాలు వేయడం వల్ల నేల యొక్క సారం కోల్పోయి కూడా మనకు రంగు రుచి నాణ్యత అనేది రావడం లేదు. కాబట్టి రైతులు తప్పనిసరిగా సూక్ష్మ పోషక లోపాలు ఉంటే సూక్ష్మ పోషకాలను పిచికారీ చేసుకోవాలి. లేదు అనుకుంటే మనం సేంద్రియ ఎరువులు కూడా ఆ మొక్క మొక్కకి వేప పిండితో వృద్ధి చేసిన ట్రైకోడర్మా విరిడి కానివ్వండి, లేదా వర్మి కంపోస్ట్తో వృద్ధి చేసిన ట్రైకోడర్మా విరిడి లేదా సూడోమోనాస్ని వేసుకోవడం వల్ల కూడా మొక్క బలంగా తెగులు రాకుండా ఉంటుంది. ఇలా కాకుండా కానుగ పిండిని వేసుకోవడం వల్ల కూడా మొక్క అనేది బలంగానే తయారవుతుంది. ఇదే కాకుండా కొన్ని కొన్ని మొక్కలు ఏమవుతుందంటే సూక్ష్మ పోషక లోపం వల్ల పగుళ్ళు ఏర్పడతాయి. అది బోరాన్ లోపం వల్ల జరుగుతున్నట్టు. అలా బోరాన్ కూడా నాలుగు గ్రాములు లేదా ఐదు గ్రాములు లీటర్ నీటికి కలిపి పిచికారీ చేసుకోవాలి. ఇదే కాకుండా కాయ సైజు నాణ్యత బాగా రావాలంటే కూడా మనకు పొటాషియం నైట్రేట్ పది గ్రాములు లీటర్ నీటికి కలిపి పిచికారీ చేసుకోవాలి. ఇదే కాకుండా మల్టీకే కానివ్వండి, మూడు పంతొమ్మిది కానివ్వండి పిచికారీ చేసుకున్నా కూడా మనం ఈ సూక్ష్మ పోషకాలు నివారించుకోవడం వల్ల మనకు కాయ నాణ్యత, రుచి అనేది బాగా వస్తుంది అన్నట్టు.
చాలా సంతోషం అశ్విని గారు. ముఖ్యంగా జామ తోటలని ఆశించే చీడపీడలతో పాటు వాటి లక్షణాలు, వాటి నివారణకు తీసుకోవాల్సిన యాజమాన్య పద్ధతులను గురించి సవివరంగా తెలియజేస్తూనే మంచి దిగుబడులు సాధించాలంటే రైతులు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలని కూడా సూచించిండ్రు. అందుకు మీకు ధన్యవాదాలు. ఎవరైతే రైతులు జామ తోటలు సాగు చేస్తున్నారో ఈ పద్ధతులు పాటించి మంచి దిగుబడులు సాధిస్తారని ఆశిస్తూ ఈ చక్కని వివరాలు తెలియజేసినందుకు మరొకసారి మీకు ధన్యవాదాలు. నమస్కారం.
ధన్యవాదాలండి.
ఇప్పటిదాకా మీరు జామ తోటలను ఆశించే చీడపీడలు వాటి యాజమాన్యం గురించి adilabad ఉద్యాన పాలిటెక్నిక్ కళాశాల అధ్యాపకురాలు సి అశ్వినితో కె లెనిన్ పెట్టిన ముచ్చట విన్నరు. రైతు అంతరంగం, రైతులు సాధించిన విజయాలు, వారి అనుభవాలను, వ్యవసాయంలోని సాధక బాధలను పంచుకునే కార్యక్రమం. ఇప్పుడు రైతు అంతరంగం శీర్షికన మక్క, సోయ పంటల సాగు అనుభవాలను గురించి nirmal జిల్లా కుబీర్ మండలం souna గ్రామ రైతు కేంశెట్టి శివప్రకాష్తో కె లెనిన్ పెట్టిన ముచ్చట విందాం.
ప్రస్తుతం nirmal జిల్లా కుబీర్ మండలం souna గ్రామానికి చెందిన కేమశెట్టి శివప్రకాష్ పంట చేనులో ఉన్నాం. వీరు గత ఐదు సంవత్సరాలుగా సోయా, మక్క పంటలు పండిస్తూ మంచి దిగుబడులను సాధిస్తూ ఈ ప్రాంతంలో ఆదర్శంగా నిలుస్తున్నారు. మరి ఈ సోయా, మక్క అంటే మొక్కజొన్న పంటల సాగుకు సంబంధించిన అనుభవాలను ఇప్పుడు మనతో పంచుకుంటారు. నమస్కారం శివప్రకాష్ గారు.
నమస్కారం సార్.
మీ ఊరి గురించి చెప్పండి ముందు, తర్వాత మీకు ఎంత భూమి ఉన్నది, ఏమేం పంటలు సాగు చేస్తున్నారు, ఆ వివరాలు చెప్పండి.
మా ఊర్లో సరే ఇప్పుడు అంటే మా ఊర్లో పత్తి, తర్వాత సోయా, మళ్ళా మక్క సార్. మక్క లే తర్వాత లేకుంటే మన శనగలు వేస్తారు కొందరు, అంతే.
అయితే ఇప్పుడు మీరు మీకున్న ఈ ఇరవై ఎకరాలలో సోయా, మక్క వేస్తున్నారు కదా, ఈ పంటల గురించి మాట్లాడుకుందాం. ముందు సోయా ఎంత వచ్చింది, ఎంత విస్తీర్ణంలో వేసిండ్రు, దాని గురించి చెప్పు.
సోయా సార్ మాకు ఇప్పుడు ఎనిమిది యావరేజ్ వచ్చింది సార్ సోయా. సోయా తీసిన తర్వాత మొత్తం టోటల్గా ఇప్పుడు మక్క వేసేసినాం. మక్క మాకు ఇప్పుడు కనీసం ఇక ఇరవై సంవత్సరాల మేము మక్క వేస్తున్నాం. సోయా తీసేసి మక్క వేస్తున్నాం మేము. అదే
అంటే ఇరవై ఏండ్ల నుంచి ఫస్ట్ సోయా పంట, సోయా పంట తీసి మక్క వేస్తున్నారు కదా.
మక్క వేస్తున్నాం. మక్క, పత్తి, మక్క. ఇప్పుడు ఒక సిక్స్ ఇయర్ సిక్స్ సెవెన్ ఇయర్ మేము కొద్దిగా శనగలు కూడా వేస్తున్నాం. కానీ దానికి కొద్దిగా వాటర్ది ప్రాబ్లం వస్తున్నది, డబల్ సోయింగ్ అవుతున్నది. దాని గురించి ఇక మాకు వాటర్ సర్వీస్ ఉన్నది కదా, దాని గురించి మేము మక్కలు వేస్తున్నాం మేము.
అయితే ఇప్పుడు నీటి సవలతు ఉన్నది, మక్క వేస్తున్నాం అన్నారు కదా, మరి ఎట్లా, ఎలాంటి సవలతు ఉన్నది నీళ్ళకి సంబంధించి? బోర్ ఉన్నదా, బావి ఉన్నదా, ఎట్లా?
బోర్లు ఉన్నాయి సార్, మాత్రం కరెంట్ది ప్రాబ్లం వస్తున్నది మాకు. కరెంటు మళ్ళా మార్కెటింగ్ కోసం మాకు ఇప్పుడు మార్కెటింగ్ కోసం అంటే గవర్నమెంట్ మాకు కావాలా, గవర్నమెంట్ బి ఖరీదు చేయకొచ్చింది. మళ్ళీ ప్రైవేట్లో అంటే కొద్దిగా తక్కువ రేట్లో పోతున్నది. దానికోసం ఈ సంవత్సరం కొద్దిగా మక్క కూడా తక్కువ వచ్చింది, అంటే ఏరియా తక్కువ అయింది మా ఏరియాలో.
సోయా ఎంత వెళ్ళింది ఈ ఏడు?
సోయా సార్ సాత్ ఆట్ ఆవరేజ్ వచ్చింది, సెవెన్ ఎయిట్.
ఎట్లా మరి మంచి ధర వచ్చిందా?
సోయాల ధర తక్కువ ఉంది సార్ ఈ సంవత్సరం. సోయాల దక్క కనీసం ఒక సాడే పాంచ్ ఛే హజార్ అయితే ఉండాలి కనీసం, ఖర్చులు సరిపోక వచ్చినాయి సార్.
ఎట్లా మరి సోయాకు ఏం చేసిండ్రు, ఎట్లాంటి రకాలు వేసిండ్రు, మరి ఏడ తీసుకుపోయి అమ్మిండ్రు, పంట ఎంత వెళ్ళింది?
సార్ ఇప్పుడు నాకు పన్నెండు ఎకరాల మీద నేను ఇప్పుడు గవర్నమెంట్కు వేసిన సార్, మిగిలిన మొత్తం ప్రైవేట్లో అమ్మేసిన టోటల్గా.
మొత్తం ఎంత వచ్చింది దిగుబడి?
దిగుబడి నాకు మొత్తం టోటల్ అంటే సార్ నాకు దోశ కుంటలే వెళ్ళినాయి సార్.
మొత్తం రెండు వందల క్వింటాల సోయా వెళ్ళింది.
అవును సార్, రెండు వందల కుంటలు వెళ్ళినాయి.
అయితే సోయా తీసిన తర్వాత ఎన్నొద్దులకు పంట ఈ మక్క తీసిండ్రు?
సోయా తీసిన తర్వాత సార్ ఇప్పుడు ఇక భూమిని మొత్తం రెడీ చేయాలంటే ఒక కనీసం ఒక నెల నెల తర్వాత వేసినాం సార్.
అయితే ఈ మక్కకు సంబంధించి సోయా తీసిన తర్వాత మక్క కోసం ఎట్లా తయారు చేసినావు భూమిని? మరి మీ ఇప్పుడు పంట పొలంలో చూసినట్లయితే ఈ మధ్య మధ్యలో మడులు కనిపిస్తున్నాయి, మధ్యలో ఖాళీ కనిపిస్తున్నది. ఎట్లా తయారు చేసిండ్రు, ఎట్లా వేసిండ్రు?
సార్ ట్రాక్టర్ ట్రాక్టర్తోని ట్రాక్టర్తోని మొత్తం దున్నేయాల, మళ్ళా కల్టివేటర్, రూటర్, మళ్ళీ ట్రాక్టర్తోనే మొత్తం.
అంటే ఎట్లా ఇప్పుడు ఈ కల్టివేటర్ రూటర్లు గిట్ట మీకు ట్రాక్టర్ గిట్ట సొంతవి ఉన్నాయా, ప్రైవేట్ కిరాయికి తెచ్చుకున్నాయా?
సార్ ప్రైవేట్ది సార్, ప్రైవేట్. అదే ఖర్చు లెక్క అవుతుంది సార్. దానికోసమే మరి ఈ మక్కకు కనీసం ఒక బావిసో తేవిసో రేటు ఉంటే కూడా మంచిగా ఉంటుంది సార్.
అంటే ఇప్పుడు మీరు పండిస్తున్న ఈ మక్క ఏ రకంది, దీంట్లో ఏమన్నా రకాలు ఉంటాయా, ఎట్లాంటి రకాన్ని మీరు ఎంపిక చేసుకున్నారు?
రకాలు ఉన్నాయి కదా సార్. ఈ పైనర్లా నేను మూడు రకాలు వేసిన. ఒకటి ఏమో double three nine one one nine, మళ్ళా three five four six, three five six seven, మళ్ళీ అడ్వెంటా వేసిన, డెక్లైమ్ వేసిన.
అంటే ఇప్పుడు ఈ పంటలల్లో ఏమన్నా ఫరక్ ఉంటుందా?
ఫరక్ ఉన్నది సార్. దాంట్లో కోరోజిన్ the ఉన్నది, అది మంచిగా ఉన్నది సార్. అంటే ఇరవై రోజుల దాకా దానికి పురుగు రాకొచ్చింది, ఏం రాకొచ్చింది. వితౌట్ the మన ఇది ఉన్నది కదా కోరోజిన్ది, దానికి మొత్తం పురుగు ఉన్నది.
ఎట్లా ఏం పురుగు సమస్య వచ్చింది, దానికి ఎట్లాంటి ఎగుమతులు చేస్తున్నారు?
ఈ వేరే పురుగు ఏముండదు సార్ దీనికి, కత్తెర పురుగే, ఓన్లీ కత్తెర పురుగే. ఇప్పుడు కత్తెర పురుగు దీనికోసమే మూడు సార్లు స్ప్రే చేసినాం సార్. ఇది
ఇప్పుడు ఎన్ని రోజులయ్యా మీరు ఇది పంట వేసి?
నెల మీద సార్.
ఈ పంట చేతికి రావాలంటే ఇంకెన్ని రోజులు పడుతుంది?
కనీసం ఒక ఏప్రిల్ రాలే సార్, ఏప్రిల్ ఏప్రిల్ ఎండింగ్ దాకా వచ్చేస్తుంది.
అయితే ఇప్పుడు నెల రోజుల పంట ఉన్నది. ఇప్పుడు ఇక ఇప్పటి నుంచి ఏప్రిల్లో దిగుబడి చేతికి వచ్చుడు షురు అవుతుంది. అప్పటిదాకా ఏమేం పనులు ఉంటాయి, ఎట్లా ఏం చేసుడు ఉంటుంది?
ఏం లేదు సార్, ఇక ఈ పార్కమే, ఇక పార్కం నీళ్ళు ఇచ్చుడు, మళ్ళీ పురుగు మందు వస్తే స్ప్రే చేయాలా, యూరియా అంతే చూసుకుంటూ ఉండాలి సార్. ఇక మళ్ళీ ఇక లాస్ట్ ఎండింగ్ ఇక మళ్ళీ లేబర్ దొరకకుంటే డైరెక్ట్ కటింగ్ చేయబడుతుంది సార్. ఇక లేబర్ కూడా ఎకరానికి సాడే తీన్ చార్ హజార్ తీసుకున్నట్టుంది సార్. అది కూడా పడతలు పడకొచ్చింది.
ఇప్పుడు ఎట్లా మరి ఇప్పుడు తెంపుడు సరే, ఇప్పుడు వేరే ఆర్వే వేరే వీటికంటే మిషన్లోనే పెట్టచ్చు, మక్కని తెంపతందుకు ఎట్లా కూలీలే పెట్టాల్సి వస్తుందేమో కదా?
మక్క తెంపం సార్ మేము, ఈ కోసేసి కుప్పలేస్తాం. కుప్పలు వేయడానికి దానికి ఎక్స్పెండిచర్ ఎక్కువ అవుతున్నది. దానికోసం మేము ఇక డైరెక్ట్ కటింగ్ చేసేస్తున్నాం సార్. కొద్దిగా ఇది అవుతున్నది, లుక్సాన్ అవుతున్నది, కానీ మేము ఇక డైరెక్ట్ కటింగ్ చేసేస్తున్నాం.
ఎన్నిసార్లు కోతలు అవుతాయి?
ఒకటే సార్ కటింగ్ ఒకటే.
అంతే. ఇప్పుడు ఈ పంట చేతి అంటే ఒక్క చెట్టుకు ఎన్ని కంకులు వస్తాయి?
రెండు మూడు కంకులు వస్తాయి. రెండు ఖచ్చితంగా అయితే రెండు కంపం దాని మీద రావు సార్.
ఇప్పుడు ఇందులో మూడు రకాలు చేసింది కదా, అన్నిటికి కూడా అన్ని కంకులు వస్తాయా లేకపోతే ఇంకా కొన్ని ఎక్క కంకులు కడతాయా?
నేనే అంతే, రెండే వస్తాయి. ఏ వెరైటీ కూడా ఉండని దానికి రెండే వస్తాయి.
ఒక్కసారి రెండు కంకులు వేసింది అంటే ఆ చెట్టుని మళ్ళీ తీసేసుడే.
తీసేసుడే. మళ్ళీ ఇక మక్కిన తర్వాత సార్, అది ఎండిపోయిన తర్వాత డైరెక్ట్ కటింగ్ అవుతుంది దానికి. ఇక అప్పుడు దాకా ఏం చేయలేము మనం.
ఇప్పుడు అది పచ్చి ఉన్నప్పుడు చెట్లు పచ్చి కంకుల్ని తెంపుతారా లేదా ఎండేదాకా ఆపి మొత్తం ఒకసారి కోసేస్తారా?
నేను ఎండిన తర్వాత సార్, మొత్తం ఎండిన తర్వాత కోసి మళ్ళా కొద్దిగా దానికి ఎండిపించి మళ్ళీ మార్కెట్ తీసుకుపోతాం.
అంటే ఇప్పుడు కొన్ని పచ్చి మక్కలు కూడా తీసుకుపోయి అమ్ముతారు కదా, అట్లా ఏమన్నా పచ్చి?
అది పచ్చిది కాదు సార్, ఇది ఇది మన అమ్మడిది, అది స్వీట్ కార్న్ కాదు సార్, ఇది ఇది అమ్మ అమ్మడి కోసం అది.
ఈ మక్కలు అంటే ఇది మామూలుగా స్వీట్ కాకుండా మామూలు సాధారణ మక్క, సాదా మక్క.
మామూలు మక్క, సాదా మక్క ఇది.
మక్కలు ఎండిన తర్వాత ఎక్కడ తీసుకుపోయి అమ్ముతారంటే ఇటే వస్తారా లేదా మీరే మార్కెట్కి ఎటన్నా తీసుకుపోయి అమ్మేస్తారా? ఏ మార్కెట్కు దగ్గర?
మార్కెట్ అంటే సార్ ఇప్పుడు గవర్నమెంట్ తీసుకుంటే khuber తీసుకుపోవాలి మేము, లేకపోతే ఇక గవర్నమెంట్ లేకుంటే భైంసా భైంసా మార్కెట్, లేకపోతే ఎవరైనా ప్రా ప్రైవేట్ వాళ్ళకు వచ్చేస్తే ఇచ్చేస్తాం మేము.
ఎట్లా ప్రైవేట్ వాళ్ళు ఈడికే వచ్చి తీసుకొని పోతారా, వాళ్ళే కోపించుకుంటారా లేదా మీరే కోసి కుప్పలేసి వాళ్ళకి ఇవ్వబడుతుందా?
మేమే తీసుకుపోవాలా సార్ మార్కెట్కి, మేమే తీసుకుపోవాలా.
అయితే ఇప్పుడు ఈ దీంట్లో కత్తెర పురుగు ఒకటేనా సమస్య, ఇంకేమైనా ఇబ్బందులు ఉంటాయా? ఇంకా ఏమేం పనులు చేయాల్సి ఉంటుంది?
కత్తెర పురుగు సార్ ఫస్ట్ గడ్డి మందు అయితే అది అయితే కంపల్సరీ ఉంటుంది. కత్తెర పురుగు అది బాగా ప్రాబ్లం ఉన్నది. మళ్ళీ తర్వాత ఏమంటే సార్ పోయిన సంవత్సరం కొద్దిగా ఏడేడా ఈ ఎండిపోయేది అయింది, దాని గురించి ఈ సంవత్సరం కొద్దిగా తక్కువ అయింది మక్క.
ఈ రెండే పంటలు చేస్తున్నారు కదా, సోయా తర్వాత మక్క, ఇంకా వేరే మధ్యలో అంతర పంటలు కానీ ఇంకా వేరే ఏమైనా చేయలేదా?
ఏం చేయలేం సార్. అది కొద్దిగా తక్కువ భూమి ఉన్న వాళ్ళు ఏం చేస్తారు, తొగర్లు వేస్తారు, లేక పర్వాలేకుండా వేసుంటే నువ్వు మక్క సోయా మక్క సోయా మక్క అని అంతే
అయితే ఇప్పుడు మీ ఈ భూమి ఏదైతే ఉన్నదో ఇది ఏ రకం భూమి? ఈ రెండు పంటలకి అనుకూలమా లేకపోతే ఇందులో ఇంకా వేరే పంటలు కూడా తీయచ్చా?
తీయచ్చు సార్. కానీ లేబర్ షార్టేజ్ ఉన్నది కదా సార్ మాకు. లేబర్ లేబర్ యొక్క ఎక్స్పెండిచర్ ఎక్కువ అవుతున్నది. ఇంతకు ముందు దోశ ఢైసో ఉండే, ఇప్పుడు తీన్సో చార్సో అన్నట్టుంది సార్. దాని గురించి ఇక మేము ఇక మిషన్తో కటింగ్ అవుతుంది, ఎక్స్పెండిచర్ తక్కువ అవుతుంది అని దానికోసం మక్క ఇస్తున్నాం మేము.
అంటే ఇప్పుడు ఎట్లా మీకు ఈ మిషన్కి పైసలు ఎక్క అవుతున్నాయా, కూలీలకు పైసలు ఎక్క అవుతున్నాయా?
మిషన్కు లేబర్లకు అంతే అవుతుంది సార్. కానీ ఈ మిషన్ అంటే తొందరగా వచ్చేస్తుంది ఇంటికి, ఇక లేబర్తోని అంతే పైసలు పోతున్నాయి. కానీ అది వర్షం పడితే లుక్సాన్ అవుతున్నది. దాని గురించి ఇక మేము డైరెక్ట్ కటింగ్ చేసేస్తున్నాం.
అంటే ఇప్పుడు లేబర్ ఎట్లా మీరు ఏడికెళ్ళి తీసుకొస్తారు? ఇప్పుడు ఇది మీకు మహారాష్ట్ర దగ్గరలో ఉన్నది, బార్డర్లో ఉన్నది, మహారాష్ట్ర నుంచి కూలీలు వస్తారంటారు కదా, మరి ఇక్కడ అక్కడ కూడా కూలీలు దొరుకుతలేరా?
లేదు సార్, వస్తే కూడా వాళ్ళు కిరాయి తీసుకుంటారు సార్. వచ్చినప్పుడు ఒక ఇరవై మంది వస్తే వాళ్ళు రెండు వేలు తీసుకుంటారు కిరాయి. మళ్ళీ ఇక ఎకరానికి మూడు వేలు, మూడున్నర వేలు అవి ఇవి అంటే ఎక్స్పెండిచర్ ఎక్కువ అవుతుంది సార్. ఇక డైరెక్ట్ కటింగ్ అంటే డైరెక్ట్ మాకు మూడు వేల కటింగ్ వచ్చేసింది. దాని గురించి ఇక మేము ఇక డైరెక్ట్ కటింగ్ చేస్తున్నాం.
అయితే ఇప్పుడు మీరు దాదాపు ఒక ఐదు ఆరు ఏండ్ల నుంచి ఈ మక్కను, సోయా ఈ రెండే ఎక్కువ సాగు చేస్తున్నారు కదా. ఈ మక్క దిగుబడులు ఎట్లా ఉన్నాయి? ఈ గడిచిన ఈ నాలుగైదు ఏళ్ళ నుంచి ఏమన్నా ఫరక్ ఉన్నదా? ఎక్క తక్కలైనాయా?
తక్కువ వస్తున్నాయి సార్. ముందు యాభై దాకా వస్తుండే, ఇప్పుడు నలభై ముప్పై ఐదు అంతే కదా సార్. దాని ఇక దాని దాని మీద రాకొచ్చినాయి.
మరి ఎందుకు దిగుబడి తగ్గింది?
కంటిన్యూగా పంట మార్పు లేదు కదా సార్. ఏమన్నా అంటే ఇప్పుడు సోయా పత్తి తీసుకున్నా లేక సంవత్సరం పత్తి తీసుకుంటే మంచిగా ఉంటుంది, కానీ మాకు రేట్లు లేకుండా దానికోసం మేము ఇక ఇదే పంటలు తీసుకుంటున్నాం సార్.
అంటే ఏ ఒకటే పంట ఒకటే తీరేసుడుకు దిగుబడి తగ్గుతుంది అంటారు.
అవునవును,
మరి ఎట్లా పంట మార్పు చేయాలంటే
పంట మార్పిడి చేయాలి ఏం ఇది లేదు సార్. కానీ లేబర్ది మాకు షార్టేజ్ ఉన్నది సార్. మళ్ళీ రేటు కూడా లేదు. ఇప్పుడు రెండు మూడు రోజులనే ఆరు వందల దిగిపోయినాయి సార్ మన పత్తి రేటు. ఇప్పుడు పరేషాన్ ఉన్నాను. ఇప్పుడు ఫస్ట్ టైంకే మాకు ఎర్రదానికి పది రూపాయలు ఏ పడుతున్నది. సెకండ్ అంటే ఇక పదిహేను రూపాయలు అంటే సార్ ఏం పడతారు పడుతుంది మాకు.
ఎట్లా మరి ఇప్పుడు ఐదారేళ్ల నుంచి మక్కని పండిస్తున్నారు, ఎట్లా అనిపిస్తున్నది మరి మక్క దిగుబడి, మీ ఖర్చు, ఆదాయం ఇవన్నీ ఎట్లా తృప్తికరంగా ఉన్నాయా?
ఏం తృప్తి లేదు సార్. ఇంకా వేరే ఏమైనా ఏమైనా పంట వేరేది ఇక కొత్త పంట వెళ్తే మేము అది వేస్తామే అనటం, కానీ మాకు సాయం ఉండాలా సార్. అంటే అగ్రికల్చర్ అక్కడికి వెళ్ళి అందరూ అక్కడికి వెళ్ళి మాకు సాయం ఉంటే మాకు చెప్పాలా.
అంటే ఎట్లా ఏ రకమైన సాయం కావాలనుకుంటున్నారు?
అంటే పంటలు వేరే పంటలు అంటే పత్తి లేనిది ఈ మక్క లేనిది వేరే పంటలు ఏమైనా మీకు ఇంత ఇట్లా రేటు ఉంటుంది, తక్కువ ఎక్స్పెండిచర్, మళ్ళీ పంటలకు మీకు ఎక్కువ ఇది వస్తుంది, బిల్డింగ్ వస్తుంది, అట్లా ఏమైనా చెప్పి మాకు సాయం చేయాలా సార్ వాళ్ళు.
అంటే ఇప్పుడు మీకు శాఖ పరంగా అధికారులు తక్కువ ఖర్చు, తక్కువ పెట్టుబడులతోని మంచి ఎక్కువ దిగుబడులు వచ్చే పంటలు ఏవైనా కొత్త పంటలు ఈ ప్రాంతంలో పరిచయం చేస్తే మీరు వాటిని ఆసక్తిగా సాగు చేస్తామన్న ఆసక్తి మీకు ఉన్నది.
అవును సార్, అవును సార్.
అంటే చెప్పేటోళ్ళు కావాలా?
అవును. మళ్ళీ ఈసారి ఇక్కడ మా మన మన ఏరియాలో షుగర్ ఫ్యాక్టరీ కూడా లేదు సార్. ఇప్పుడు షుగర్ ఫ్యాక్టరీ ఉంటే అది కూడా పెడుతుండే సార్, చెరుకు కంపల్సరీ.
చెరుకు కూడా పెడుతుంటారు
అది అది కూడా ఇప్పుడు కనీసం జబర్దస్త్ బిల్డింగ్ వస్తుంది. దీనికి ఒక పదిహేను సంవత్సరాల కింద ఒక మా ఊర్లో పెట్టుండే ఒకమైనా ఆయనకు మంచిగా బిల్డింగ్ వచ్చింది. కానీ సార్ ఇక్కడ మాకు ఇది లేదు సార్.
మొత్తం మీద ఎట్లా ఉన్నది మరి మీ మక్క?
ఒక ప్రస్తుతానికైతే ఇప్పుడు మంచిగా ఉన్న సరిగా సంతోషం చేయాలి ఇక.
ఈ సంతోషం ఎప్పటికీ మీకు ఇలాగే ఉండాలి. రానున్న రోజుల్లో మీరు ఏదైతే పంట మార్పిడి చేయాలన్న ఆలోచనను వ్యక్తం చేసిండ్రో సరే ఆ రకంగా పంట మార్పు చేసి అందులో కూడా మంచి దిగుబడులు సాధించాలని ఆకాంక్షిస్తూ మీ ఈ మక్క అట్లాగే సోయా సాగుకు సంబంధించిన అనుభవాలు ఇలా మాతో పంచుకున్నందుకు మీకు ధన్యవాదాలు. నమస్కారం.
నమస్కారం సార్. నమస్కారం.
ఇప్పటిదాకా మీరు రైతు అంతరంగం శీర్షికన మక్క, సోయా పంటల సాగు అనుభవాల గురించి nirmal జిల్లా khuber మండలం souna గ్రామ రైతు కేంశెట్టి శివప్రకాష్తో కె.లెనిన్ పెట్టిన ముచ్చట విన్నరు. రైతు అంతరంగం ప్రతి గురు, శని, సోమవారాల్లో ప్రసారమవుతుంది.
ఇంతటితో ఇలాంటి కిసాన్ వాణి కేంద్ర వ్యవసాయ రైతు సంక్షేమ మంత్రిత్వ శాఖ వారి ప్రాయోజిత కార్యక్రమం సమాప్తం. కిసాన్ వాణి ప్రతి శని, గురు, మంగళవారాల్లో రాత్రి ఏడు బావుకు ప్రసారమవుతుంది. ఈ కార్యక్రమంలో ఇన్న ముచ్చట్లు రేపటి సంధి మా యూట్యూబ్ ఛానల్లో అందుబాటులో ఉంటాయి. మా యూట్యూబ్ ఛానల్ చిరునామా akashvani adilabad వంద పాయింట్ రెండు ఎఫ్ఎం. మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి వీడియోలకు లైక్ కొట్టి షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. రేపు రాత్రి ఏడుంబావుకు ఇల్లు వ్యవసాయం వ్యవసాయదారుల కార్యక్రమంలో రబీ పంటల్లో ఎరువుల యాజమాన్యం గురించి adilabad వ్యవసాయ పరిశోధన స్థానం శాస్త్రవేత్త డాక్టర్ ఎం రఘువీర్తో ముచ్చట, ఇంకా రబీ పంటల్లో కలుపు యాజమాన్యం గురించి adilabad వ్యవసాయ కళాశాల ప్రొఫెసర్ డాక్టర్ కె భానురేఖతో ముచ్చట ప్రసారమవుతుంది. akashvani adilabad వంద పాయింట్ రెండు ఎఫ్ఎం మనస్సు నిండా.